అమ్మ ఏం పేరు?
విజయ.
విజయ, ఏం పని చేస్తావు?
కూలీ నాలికి పోతా, ఇంటికాడనే ఉంటా.
ఆ.
ఇక చేతనైతే పోతా, లేకుంటే సపోజ్గా ఇంటికాడనే ఉంటా.
ఎన్ని ఎకరాలు ఉంది?
భూమి లేదు సార్ మాకు.
భూమి లేదా? కూలే.
కూలే చేసి వస్తాను.
ఎంతమంది పిల్లలు?
ఒక కొడుకు ఒక బిడ్డ.
ఏం చదువుతాళ్ళు?
ఏమో సార్, పెళ్ళి అయింది.
పెళ్లి చేసినావు. మరి ఇప్పుడు ఎన్నికలు వస్తానే కదా, ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నావు?
మాకు ఏం మంచిగా చేస్తే వాళ్ళకే వేస్తాం.
ఎవరు మంచిగా చేస్తాళ్ళు?
మంచిగా చేయాలి, నాలుగు వేల పింఛను ఇస్తే ఇవ్వాలి.
ఆ, ఆ,
మాకు చేయి గుర్తుకు ఓటేస్తామని వేసినాము, గెలిపించినాము అని ఇస్తామని అన్నాడు.
ఆ, ఆ,
మరి సార్ ఏమి ఇస్తాడో ఏం చేస్తాడో, ఇక ఆయనతో సార్కే వేస్తామని అనుకుంటున్నాం.
ఆ. ఎవరు? దయాకర్రావు సార్కా?
దయాకర్రావు సార్ కాదు, రేవంత్ రెడ్డి సార్కి,
ఆ. రేవంత్ రెడ్డి సార్కి ఎత్తావా? కాంగ్రెస్కే?
కాంగ్రెస్కి.
కాంగ్రెస్కి ఎత్తావా? ఓకే.